Welcome to Kirak T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రష్మిక మందన గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. ఆ కెమెరామెన్కు పడిపోయిందట, నా హార్ట్ గెలుచుకున్నామంటూ కూడా ఇక్కడ ఒక వీడియో బాగా viral అవుతుంది. నేషనల్ క్రష్ ఉన్నటువంటి రష్మిక మందన ప్రజెంట్ వరుసగా సినిమాలతో చాలా బిజీగా ఉంది. ఎందుకంటే గత ఏడాది పుష్ప టూతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నటువంటి ఈ ముద్దు గుమ్మడు రీసెంట్గా చావా చిత్రంతో మరో సూపర్ హిట్ అందుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాగా వరుస హిట్లు సాధిస్తూ రష్మిక త్వరలో సికిందర్ చిత్రంలో కూడా ప్రేక్షకుల ముందుకైతే వచ్చేందుకు సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏఆర్ మురుగదాసన్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నటువంటి ఈ సినిమాలో Bollywood star hero Salman Khan హీరోగా నటిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రతి అప్డేటు సినిమా పైన కూడా భారీ అంచనాలు క్రియేట్ చేసేలాగా చేసింది. ఒక హై ఎక్స్పెక్టేషన్ మధ్య ఈ మూవీ ఈ నెల ముప్పై తేదీన ప్రేక్షకుల ముందుకైతే వచ్చేందుకు సిద్ధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ప్రమోషన్ కంటెంట్తో సినిమాను మరింత ఆడియన్స్ ముందుకు తీసుకెళ్లేందుకు చిత్ర బృందం అయితే ప్రయత్నిస్తుంది. తాజాగా ఓ ఎయిర్పోర్ట్లో రష్మిక మందన్న దర్శనమిచ్చింది. అక్కడికి కొంతమంది మీడియా వాళ్ళు వెళ్ళగా అందులో ఒక కెమెరామెన్ రష్మికకు స్పెషల్గా డ్యాన్స్తో తన అభిమానాన్ని కూడా చాటుకుంది. ఆ డ్యాన్స్కు ఫిదా అయినటువంటి రష్మిక లవ్ సింబల్ పెడుతూ మీరు నా హార్ట్ గెలుచుకున్నారంటూ కూడా కామెంట్ చేసింది. ఇక ఈ డ్యాన్స్ అనంతరం ఆ వ్యక్తి కెమెరా తీసుకుని యథావిధిగా రష్మిక వీడియోని తీశాడు. ప్రజెంట్ ఇద్దరికి సంబంధించినటువంటి వీడియో నెట్టింట viral కావడంతో వావ్ క్యూట్ అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.